Hi friends, welcome to my channel. శివ బ్యాగ్లో డబ్బులు కట్టలు చూసి షాక్ అయిన పార్వతి, దొంగతనాలు చేస్తున్నావా అంటూ శివ చెంప పగలగొట్టిన మీనా. అదేంటి, నిజంగానే శివ బ్యాగ్లో డబ్బులు కట్టలు పార్వతి చూసిందా? అసలు దొంగతనాలు చేస్తున్నాడు అని మీనాకి నిజమంతా కూడా తెలిసిపోయిందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇప్పటివరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శివాని హాస్పిటల్ నుండి ఇంటికి డిశ్చార్జ్ చేస్తున్నారని చెప్పి మీనా తొందర తొందరగా పనంతా కూడా పూర్తి చేసుకుని హాస్పిటల్కి వెళ్తున్నాను మావయ్య అని సత్యానికైతే చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న బాలు అయితే, అదేంటి మీనా, నువ్వు కనీసం నాకు ఒక్క మాటైనా చెప్పట్లేదేంటి అని అడుగుతూ ఉంటాడు. ఎందుకు చెప్పాలి, నా అనుకున్న వాళ్ళే నాకు దూరం అవుతున్నారు కదా, నన్ను నా అని అనుకోలేనప్పుడు నేను మటుకు మిమ్మల్ని నా వాళ్ళు, నా సొంత వాళ్ళు అని ఎలా అనుకోమంటారు అని మీనా చెప్పంగానే బాలు చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇదంతా చూసిన ప్రభావతి అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. ఎట్టకేలకు వీళ్ళిద్దరూ విడిపోయే సమయం వచ్చింది, అబ్బా చెప్పలేనంత ఆనందంగా ఉంది అని అనుకుంటూ మనస్సులోనే సంబరపడిపోతూ ఉంటుంది. అప్పుడే సత్యం, సరేనమ్మా నువ్వు వెళ్ళు అని చెబుతాడు. మీనా బయటకి వస్తూ ఉండగా, ఆగు మీనా, నేనే నిన్ను హాస్పిటల్కి వదిలిపెడతాను అని చెప్పి బాలు కారు తీసుకుని మీనాని ఎక్కించుకుని హాస్పిటల్కి బయలుదేరుతూ ఉంటాడు. ఎంతసేపు అయినా కూడా మీనా ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. అప్పుడే బాలు అయితే, ఏంటి మీనా, ఇదివరకట్లా నాతో నువ్వు అస్సలు మాట్లాడట్లేదేంటి అని అంటూ ఉంటాడు. మీరు ఇదివరకట్లా నాకన్నీ చెప్పట్లేదు కదా, అందుకే నేను ఇదివరకు మీనాలాగా ఉండదలుచుకోలేదు అని చెప్తుంది. ఇంకా బాలు చెప్పేదేమీ లేక సైలెంట్ అయితే అయిపోతాడు. హాస్పిటల్ దగ్గరికి ఇద్దరు కూడా వస్తారు. మీనా దిగి, మీరెలాగా రారు కదా, నాకు తెలుసు, నేనే వెళ్తున్నాను, ఎంతైనా వాడు నా తమ్ముడు, ఆ కుటుంబం నాది, నాది మాత్రమే అని చెప్పి మీనా అక్కడి నుండి హాస్పిటల్ లోపలికైతే వెళుతుంది. ఇక బాలు అయితే మీనా చేస్తున్న పనులకి చాలా బాధపడిపోతూ ఉంటాడు. నువ్వు చేసే పనిలో కూడా అర్థం ఉంది మీనా, నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను, కానీ నా బాధ ఎవ్వరికి అర్థమవుతుంది? ఇప్పుడు నేను బయటికి చెప్పలేకపోతున్నాను, అలాగే ఈ మనసులో ఈ నిజాన్ని దాచుకోలేకపోతున్నాను, సతమతమైపోతున్నాను, అసలు నువ్వెలా తట్టుకుంటావా అని ఆలోచిస్తున్నాను అని అనుకుంటూనే బాలు అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
మీనా అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్టులన్నీ కూడా బాగానే ఉన్నాయి కదా డాక్టర్ గారు, ఇప్పుడు నిశ్చింతగా ఇంటికి తీసుకువెళ్ళిపోవచ్చు కదా, ఎలాంటి సమస్య రాదు కదా అని అడుగుతూ ఉంటుంది. డాక్టర్ అయితే ఏం పర్లేదమ్మా, కొన్ని రోజులు జాగ్రత్తగా చూసుకోండి, మధ్య మధ్యలో చెకప్లకి ఖచ్చితంగా తీసుకురావాలి, ఎంతైనా బోన్ ఫ్రాక్చర్ కదా, మీరు ఫిజియోథెరపీకి కూడా తీసుకురావాల్సి ఉంటుంది అని డాక్టర్ అయితే మీనాకి చెప్తాడు. సరే అని చెప్పి శివాని తీసుకుని ఇంటికి వెళుతుంది. అప్పుడే పార్వతి అయితే అమ్మ ఆగు, శివాకి దిష్టి తీయి అని చెబుతుంది. వెంటనే మీనా దిష్టి తీసి బొట్టు పెట్టి శివాని లోపలికి తీసుకుని వెళ్తారు. అప్పుడే ఈదిలో ఉన్న వారందరూ కూడా శివాని చూడటానికి వస్తారు. అంతలో ఒక ఆమె, ఏంటమ్మా పార్వతమ్మ, నీ కొడుక్కి దిష్టి బాగా తగిలినట్టుంది, అందుకే చిన్న వయసులోనే ఇలా చేతులు విరగ్గొట్టుకుని వచ్చాడు, నిజంగానే ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది. ఏం చేస్తామమ్మా, మా రాత ఏం బాలేదు, ఏదో పూలమ్ముకుంటూ ఏదో వాడు పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఈ ఇల్లు గడిచిపోతుంది. కానీ ఇప్పుడు మా అవస్థ ఆ దేవుడికే తెలియాలి, ఇప్పుడు పిల్లాడు ఈ పరిస్థితికి వచ్చాడు అని చెప్పి బాధపడిపోతూ ఉంటుంది. సరేలమ్మా బాధపడొద్దు, తగ్గిపోతుందిలే అని సర్ది చెప్పి అక్కడ నుండి ఆమె వెళ్ళిపోతుంది. పార్వతి అయితే శివకి ట్యాబ్లెట్స్ ఇచ్చి పడుకోమంటుంది. కానీ శివ అయితే నిద్రపోడు. సరే మీనా, నువ్వు శివ దగ్గరే ఉండు, నేను వెళ్ళి మొత్తం అన్నీ కూడా సదిరి వస్తాను అని చెప్పి అన్నీ సర్దుతూ ఉంటుంది. అప్పుడే శివ బ్యాగ్ కింద ఒక కవర్ అయితే దొరుకుతుంది. ఆ కవర్లో చాలా డబ్బులుంటాయి. ఆ డబ్బులు చూసి షాక్ అయిపోతుంది. ఏంటి శివ బ్యాగ్లో ఇన్ని డబ్బులు కట్టలు కనబడుతున్నాయి, అసలు ఈ డబ్బులు వీడి బ్యాగ్ దగ్గరికి ఎలాగ వచ్చాయి అని ఆలోచనలో పడిపోతుంది. అప్పటి వరకు శివ దగ్గర ఉన్న మీనా అయితే పొరుగింటి వాళ్ళు కేక్ వేస్తున్నారు, మాట్లాడాలి అని చెప్పి బయటకైతే వెళుతుంది. అప్పుడే గుణ అయితే శివకి ఫోన్ చేస్తాడు. ఇంతలో డబ్బులు చూసిన పార్వతి అయితే శివాని నిలదీద్దాం అని రాబోతూ ఉండగా శివ ఫోన్లో అయితే మాట్లాడుతూ ఉంటాడు. అటు పక్కన ఉన్న గుణ అయితే, శివ నిన్నొక విషయం అడగాలరా, మొన్న నీకు డబ్బులు ఇచ్చాను కదా, ఆ డబ్బులన్నీ కూడా నీ దగ్గర జాగ్రత్తగానే ఉన్నాయి కదా, ఎందుకంటే మనం వచ్చే నెలలో బయ్యర్కి డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది, జాగ్రత్త అని చెబుతాడు. వెంటనే శివ అయితే డబ్బుల గురించి నువ్వు ఏం కంగారు పడవద్దు గుణ, డబ్బులన్నీ కూడా నా దగ్గర చాలా జాగ్రత్తగా ఉన్నాయి అని చెబుతాడు. ఏంటి డబ్బులంటున్నాడు అని పార్వతికి ఏమీ అర్థం కాదు. అప్పుడే గుణ అయితే, అరే ఆ డబ్బులన్నీ కూడా ఇల్లీగల్వి, లీగల్గా కానివి, అందుకే నీ దగ్గర ఉంచాను, సరేనా, అసలు ఎవ్వరికీ ఈ విషయం తెలియకూడదు అని చెబుతాడు. సరే గుణ, నువ్వు నాకు ప్రత్యేకంగా చెప్పాలా ఏంటి, మనం అన్నీ కూడా అడ్డదారుల్లోనే సంపాదిస్తున్నాం కదా, అందుకే నువ్వంటే నాకు చాలా ఇష్టం గుణ. నేను లేని పరిస్థితుల్లో నీ దగ్గరికి వచ్చాను, ఇప్పుడు నా రెండు చేతుల సంపాదిస్తున్నాను, అంతా నీ దయే. దొంగతనాలు చేస్తే ఏంటి, దోపిడీలు చేస్తే ఏంటి, మనం బాగుంటున్నామా లేదా అనేదే మనకి ముఖ్యం అని చెప్పి శివ అయితే ఫోన్ పెట్టేస్తాడు. వెంటనే పార్వతి ఇదంతా విని ఒక్కసారిగా శివ దగ్గరికి వస్తుంది. అప్పుడే శివ పార్వతిని చూసి షాక్ అయిపోతాడు. ఏంటి మా అమ్మ నేను మాట్లాడిందంతా కూడా విందా ఏంటి అని అనుకుంటూనే పార్వతి వంక చూస్తాడు. పార్వతి, ఏంట్రా ఇన్ని డబ్బులున్నాయి నీ బ్యాగ్లో, ఈ డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే శివ అయితే, మా ఫ్రెండ్ గుణ డబ్బులమ్మా, వాడు వస్తే విచ్చేయాలి అని చెబుతూ ఉంటాడు. అప్పుడే వీళ్ళిద్దరూ గొడవ పడుతున్నదంతా కూడా మీనాకి వినిపిస్తుంది. మీనా ఏంటి ఏదో జరుగుతుంది అని అనుకుంటూనే లోపలికి వచ్చి ఇదంతా చూస్తుంది. ఏంటమ్మా, ఏమైందమ్మా, ఎందుకు ఈ తమ్ముణ్ణి తిడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది. వీడిని తిట్టాలా కొట్టాలా, వీడి బ్యాగులో చూడు ఎంత డబ్బు ఉందో అని చెప్పి ఆ డబ్బు కట్టలన్నీ కూడా చూపిస్తుంది. ఆ డబ్బు కట్టలు చూసి ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా ఈ డబ్బులేంటి అని అడుగుతూ ఉంటుంది. ఏమో ఇదంతా మీ తమ్ముడికే తెలియాలి, వాడిని అడుగుతుంటే వాడి ఫ్రెండ్ ఇచ్చాడంట, ఇక్కడే ఉంచమన్నాడంట అని ఏవేవో కథలు చెబుతున్నాడు. కానీ వీడు ఫోన్లో మాట్లాడిన మాటలన్నీ కూడా నేను విన్నాను మీనా, వీడు దొంగతనాలు చేస్తున్నాడంట, చేస్తే తప్పేంటి అని కూడా ఫోన్లో అంటున్నాడు. నిజంగా ఇది దొంగిలించిన డబ్బే అవ్వుంటుంది అని పార్వతి అయితే తల బాదుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే మీనా శివ దగ్గరికి వచ్చి శివ చెంప పగలగొడుతుంది. నిజం చెప్పరా, ఈ డబ్బులు నీకెక్కడి నుండి వచ్చాయి? మా అత్తింట్లో వాళ్ళందరూ కూడా నువ్వు దొంగ దొంగ అని అంటుంటే, లేదు మా తమ్ముడు దొంగ కాదు, ఇదివరకట్లా కాదు, మారిపోయాడు, బాగా బుద్ధిగా చదువుకుంటున్నాడు అని చెప్పి మీ బావని కూడా నేను లెక్క చెయ్యకుండా నిన్నే వెనకేసుకుని వస్తున్నాను. అలాంటిది నువ్వు నిజంగానే డబ్బులు దొంగతనం చేస్తున్నావా అని నిలదీస్తూ ఉంటుంది మీనా. మీనా అలా అడిగేసరికి శివ వెంటనే బయటపడిపోతాడు. ఆ నిజమే అక్క, దొంగతనం చేస్తే తప్పేంటి? నేనేం తప్పు చేస్తున్నాను? ఈ రోజుల్లో డబ్బులుంటేనే ఏదైనా, డబ్బులు లేకపోతే కనీసం కుక్క కూడా మన వంక చూడదు. అదే డబ్బులున్నాయనుకో మన లెవెలే మారిపోతుంది. ఎంత ఉన్నవాడు ఎంత పరువున్నవాడైనా సరే మనల్ని చూసి వంగి దండం పెట్టుకుని వెళ్తాడు. అది డబ్బుకున్న పవర్ అని అంటూ ఉంటాడు శివ. చీ ఆపరా, నువ్వు చిన్న పిల్లాడవని అనుకున్నాను, కానీ నువ్వు ఇంతలా మారిపోయావా? నాన్న ఉన్నప్పుడే నయ్యం, కనీసం ఒక దారిలో పెట్టుండేవారు. నాన్న లేడని ఆ కుటుంబ బాధ్యత అంతా కూడా నీ మీదే పడింది. నిన్ను చూసుకునే కదా మేమందరం కూడా నాన్న లేకపోయినా నాన్నని నీలో చూసుకుంటున్నాము. నువ్వు ఇలా చేస్తే ఎలా శివ? ఈ దొంగతనాలన్నీ చెయ్యడం కూడా బావకి తెలిసే ఉంటుంది. అందుకే బావ అందరి ముందు చెబితే ఎక్కడ వాళ్ళమ్మ నన్ను చిత్రహింసలు పెడుతుందో అని చెప్పి బావ చెప్పలేకపోతున్నాడు అని మీనా అయితే అంటుంది. వెంటనే శివ అయితే నిజమే అక్క, బావకి మొత్తం అంతా తెలుసు, కానీ బావ బయటకు చెప్పలేడు. ఎందుకంటే చెప్పుకున్నా నాకేం పర్వాలేదు, నా ఫ్రెండ్ గుణ ఉన్నాడు అని ధైర్యంగా కాలర్ ఎగరేస్తూ మాట్లాడతాడు. అప్పుడే మీనా మళ్ళీ వచ్చి చెంపలు పటపట పగలగొడుతుంది. కొట్టొద్దక్క, కొట్టకు, ఈసారి నుండి నేను తప్పకుండా మారుతాను, నన్ను క్షమించక్క అని శివ అయితే బ్రతిమలాడుకుంటూ ఉంటాడు మీనా. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.